నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో వీడియో శుభాకాంక్షలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్ పాలన గుర్తు చేసుకుంటున్నారని జనం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. ఏం గుర్తు చేసుకుంటున్నారు ఏమనేది కూడా ఒక చిన్న వీడియో రూపంలో మీకు చెప్తాను. ముందుగా Happy birthday జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నువ్వు వంద సంవత్సరాలు మంచిగా ఉండాలని, ప్రజలకు మళ్ళీ సీఎం అయ్యి ప్రజలకు సేవ చేయాలని, ప్రజల మధ్య ఉండాలని కోరుకుంటూ Ramana Political Studio తరఫున మీకు అభినందనలు తెలుపుకుంటూ వీడియో ప్రారంభిస్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు పాలన చూస్తే ప్రజలు ఇంకా గుర్తు చేసుకుంటున్నారు అనేది కూడా కొన్ని కొంతమంది జనాలు ఇప్పటికీ అనుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు ఏదో రూపంలో అమౌంట్ పడేదని, బటన్ నొక్కిన రూపంలో డబ్బులు వచ్చేదనేది కూడా తెలుసుకుంటున్నారు అనేది కూడా తెలుస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకున్న ప్రకారం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన గుర్తు చేసుకుంటున్నారు జనము, అదొక చరిత్ర అనేది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఏమిటంటే విప్లవాత్మక నిర్ణయాలతో మారిన ఊళ్ళు, కొత్త మెడికల్ కాలేజీలతో విద్య, వైద్యం, కళ సహకారము, నవరత్న పథకాలతో సొంత కాళ్ళపై నిలబడ్డ అక్క చెల్లెమ్మలు, విద్య, వైద్యము, వ్యవసాయము సుపరిపాలన చిహ్నం అంటున్నారు అని జనము అనుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. ప్లస్ జనము కూడా కొంతమంది ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎందుకంటే నలభై పర్సెంట్ ఓట్లు రావడము నిలబడడం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలనలో కొన్ని మంచియే ఉన్నాయి. నవరత్నాలు కావచ్చు, అక్క చెల్లెమ్మలకు స్కూల్ బ్యాగ్స్ అలా కొన్ని కొన్ని చేశారు. స్కూల్ బాగు చేయడం, పల్లెల్లో కొన్ని రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు అవన్నీ పెట్టడం. కానీ వాలంటీర్లు పెట్టి అది చాలా తప్పు చేసి అది దానివల్ల పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. వాలంటీర్ల వల్ల వైఎస్ఆర్సీపీకి మంచి పేరు ఏం రాలేదు, కానీ చెడ్డ పేరే వచ్చింది. ఇట్లా మన జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మంచి పనులు చేశారు. ఇంకా కొన్ని రాష్ట్రానికి కొన్ని ఇబ్బందులు కూడా తెచ్చారు. ఎందుకంటే రాజధాని ప్రాంతం లేకుండా చేయడం, మూడు రాజధానులు అంటూ ఒక రాజధానిని కూడా ఒక ఇటుక పెట్టకుండా ఆంధ్రప్రదేశ్కు ఐదు సంవత్సరాలలో రాజధాని అంటూ చెప్పుకోవడానికి వీలు లేకుండా కూడా చేశారు. అది కూడా ఒక చరిత్రే. ఎందుకంటే వైసీపీ పాలనలో మనకు రాజధాని లేకుండా చేయడం అది కూడా ఒక వైసీపీకి చెడ్డ పేరు తేవడం జరిగింది. కాకపోతే ఒక గ్రామాల్లో ఉండే మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మేలే జరిగింది. అది కూడా ఇప్పుడు కూడా గుర్తించుకుంటూ ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎందుకు ఆయన గురించి ఇప్పుడు చెప్పుకున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే కాబట్టి డిసెంబర్ ఇరవై ఒకటిన ఆయన బర్త్డే కాబట్టి ఆ బర్త్డేకి ఈ విధంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి చూసుకుంటే ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా మంచిగానే చేశాడు ఆయన. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు పెట్టడం, పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించడం కూడా మాకు అది ఒక మంచి పని. కానీ దాంట్లో నాలుగైదే ఒక విధంగా పూర్తి చేయడం, తర్వాత మిగతాటిని వదిలేసిపోవడం కూడా అది కూడా మైనస్సే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని పీపీపీ పద్ధతిలో డెవలప్ చేస్తామంటే ప్రైవేటు పరం చేస్తారనడం కూడా అది కూడా జరుగుతూ ఉంది. ఇట్లా కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఇంకా ఏం చేశారంటే కొన్ని ఈ మెడికల్ కాలేజీల వల్ల కొంతమందికి సీట్లు కూడా రావడం కూడా జరిగింది. ఇంకా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఒకరోజు ముందుగానే బర్త్డే వేడుకలు పూ బాగా చేశారండి. కేకులు కట్ చేసిన నేతలు, పార్టీ శ్రేణులు, అభిమానులు పలు చోట్ల రక్తదానం, అన్నదానం, వైద్య శిబిరాల నిర్వహణ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు పుట్టినరోజు వేడుకలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటంటే ఆయన గవర్నమెంట్లో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నా కొన్ని ఈ మంత్రుల యొక్క నోటు దురద వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చింది. చెడ్డ పేరు రావడం కూడా కొంతమంది నోటు దురద, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని, జోగి రమేష్ ఇట్లాంటి వాళ్ళను పక్కన పెట్టుకోవడం, వల్లభనేని వంశీ, రోజా, విడదల రజని వీళ్ళందరినీ పక్కన పెట్టుకోవడం కూడా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రావడం. పోసాని కృష్ణమురళి, ఇంకా సోషల్ మీడియాలో అయితే పోస్టులు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా రోడ్డుకి ఈడ్చడం కూడా అది కూడా జగన్ జగన్ గారికి కొంచెం చెడ్డ పేరే తెచ్చింది. కాకపోతే వీటిల్లో కూడా మంచి పేరు తేవడం కూడా చాలా జరిగినాయి. ఎందుకంటే నవరత్నాలు ప్లస్ స్కూళ్ళు డెవలప్మెంట్ చేయడం, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు పెట్టడం, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా గ్రామాల్లో పోతే రైతు భరోసా కేంద్రాలు కనపడతాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంచి పేరు వచ్చింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొన్ని మంచి కొన్ని చెడు విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే జగనన్నకు జేజేలు పలుకుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే దీంట్లో రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, అన్నదానాలు చాలా చేశారు. ఇక్కడ మస్తు చాలామంది చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో నాయకులు, కార్యకర్తలు కూడా చాలామంది చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కొంతమంది బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా అది అతనంటే మర్చిపోరు కదా, అట్లా చేస్తూ వచ్చారు. కాబట్టి జగనన్నకు జేజేలు పలుకుతున్నారు ముందస్తు. ఈరోజు బర్త్డేకి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఎక్కడెక్కడ జగనం జనం ఎల్లప్పుడూ వైఎస్ జగన్ వెంటే అనేది కూడా వాళ్ళు కొంతమంది జనాలు చూస్తున్నారు. కొంతమంది ప్రజలు కూడా మేలు చేశారు మాకు జగన్మోహన్ రెడ్డి గారని రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు పుట్టినరోజు వేడుకలు కూడా చేసుకోగలిగారు. ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా అతన్ని ఆదరిస్తున్నారు. మంచి ఎందు ఎందుకంటే నలభై పర్సెంట్ ఓటు పర్సెంటేజ్ రావడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిగా గుర్తింపు రావడం, జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి వారి వల్ల చాలా గుర్తింపు వచ్చింది. తర్వాత సీఎం అయ్యి పదహారు నెలల్లో జైల్లో ఉన్నా కూడా అతను గట్టిగా పోరాడి సీఎం అయ్యారంటే అతని యొక్క గొప్పతనమే మనం తెలుసుకోవాలి. కొన్ని చెడు చేసి ఉండొచ్చు, మంచి చేసి ఉండొచ్చు, కానీ మంచి చేసిన విషయాలు కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేశారు. నవరత్నాల పేరుతో ప్రజలు, గ్రామాల ప్రజలకు మంచి చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పటికి కూడా ప్రజలు మర్చిపోరు. రాజకీయంగా అతను ఎదగాలని, మళ్ళీ సీఎం కావాలనేదే మా అందరూ కోరుకుంటున్నారు. ఇది ఇంకోసారిగా happy birthday జగన్మోహన్ రెడ్డి గారు. నిండు నూరేళ్లు ఉండాలని, రాష్ట్ర ప్రజలకు మళ్ళీ సీఎం అయి మంచి కార్యక్రమాలు చేపట్టాలనేదే అందరూ కోరుకుంటూ మన ఛానల్ను ఆదరించిన వారికి అందరికీ thank you.